Prayer is the voice of faith. దేవునికి నీ మీద నమ్మకం కలగాలి. దేవునికి నమ్మకం కలగాలంటే నువ్వు ప్రతిరోజు దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రతిరోజు దేవుని ఎలాగ ఆరాధిస్తున్నావో ప్రతి ఆదివారం మందిరంలో నువ్వు కనబడాలి. తాను దేవుని మందిరం ఉన్న పట్టణము కోల్చి కాల్చబడినప్పుడు, అగ్నికి ఆహుతైపోతూ ఉన్నప్పుడు, అక్కడ ఉన్న ప్రజలందరూ శ్రమలో బాధలు పడుతున్నప్పుడు దుఃఖంతో ఉపవాసం ఉండి కన్నీళ్లు విడిచి దేవునికి ప్రార్థన చేశాడు. కొలసీ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనము.
ప్రార్థన యందు నిలకడగా ఉండి
ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి.
కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా
చాలు చాలు. చూసారా ప్రియులారా, ఒక అద్భుతమైన మాట పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తులైన పౌలు ద్వారా ఈ కొలసి సంఘానికి లేఖ రాస్తున్నాడు. ఇందులో చెప్తున్నాడు, మొట్టమొదటిగా చూస్తాం దేవుని కృపలో నిలకడగా ఉండండి అన్నాడు. రెండోదిగా చూస్తాము విశ్వాసమందు నిలకడగా ఉండండి అని చూస్తాము. మూడోదిగా చూస్తా ఉన్నాం ప్రార్థనలో కూడా ఎలాగ ఉండాలంటే మనము నిలకడగా ఉండాలి. చేస్తున్నామా మనం ప్రార్థన? ప్రియులారా, ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతాలు చేస్తాడండి. ప్రార్థన ద్వారా ఘనకార్యాలు చేస్తాడండి. ప్రార్థన ద్వారా దేవుడు చేయలేని కార్యాలంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు, ఏదీ లేదు. ఈ రోజున ఏదైనా ఒక కార్యం జరగలేదంటే అర్థం ఏంటి? మీకు అర్థం అవడానికి చెప్తున్నా. ఇలా పట్టుకుని ఇది నేను ఇలా లేపుతున్నాను, లేవట్లేదు. ఏంటి, ఏమైంది చెప్పండి? ఎందుకు లేవట్లేదు? నా బలం కంటే దీని బలం ఎక్కువ, అంతే కదా? అర్థమవుతుందా? నా బలం కంటే దీని బలము ఎక్కువ. ఈ రోజున నీ సమస్యలు తీరట్లేదంటే నీ ప్రార్థన కంటే నీ సమస్య బరువు ఎక్కువ ఉంది. అది నీ ప్రార్థన బరువు లేదు, నీ ప్రార్థన ఎక్కువ లేదు, నీ సమస్య ఎక్కువగా ఉంది. కనుక మనం ఏం చేయాలంటే మన ప్రార్థన తీవ్రతను పెంచాలి, తీవ్రతను పెంచాలి. మన ప్రార్థన సమయాలు పెంచాలి, ప్రార్థన సమయాలు పెంచాలి. నువ్వు ప్రార్థనలో పిల్లరా నువ్వు నిలకడగా ప్రార్థన చేస్తూ ఉండాలి. ఏదో గుర్తొచ్చినప్పుడు అప్పుడప్పుడు కాదు, నువ్వు నిలకడగా నిలకడగా ప్రతి దినము ప్రతి దినము దేవుని ఎదుట ఉదయము సాయంకాలము, వీలైతే మధ్యాహ్నం సమయం మధ్యాహ్నం కూడా నువ్వు మోకరించి, బైబిల్ అంటుంది దివారాత్రులు. చదవండి లూకాసువార్త 18వ అధ్యాయము 7వ వచనము. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా, తీర్చడా. అవును, దేవుడండి నీతిగల న్యాయాధిపతి. దేవుడు కనికరం గలవాడు, జాలి గలవాడు, ప్రేమ కలిగిన వాడు. మరి ప్రేమ కలిగిన, కనికరం కలిగిన, జాలి కలిగిన దేవుడు కార్యాలు ఎందుకు చేయట్లేదంటే మనం చేయవలసినంత ప్రార్థన చేయటం లేదు.
ప్రార్థనలో మనం తక్కువైపోతున్నాం. ప్రార్థనలో మనము విసుగుపోతున్నాం. ప్రార్థనలో మనకి తీవ్రత లేదు. ప్రార్థనలో మనకు పట్టుదల లేదు. ప్రార్థనలో మనకి మెలకువ లేదు, మెలకువ లేదు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీ ప్రార్థనలు నేనేం చేయాలి? నీ ప్రార్థనలు నేనేం చేయాలి? నీతో పాటు నేను ఏకీభవించాలి. అవునయ్యా తండ్రి అని ప్రార్థనతో పాటు ఏకీభవించి, ఆ చెవులతో ప్రార్థన వింటూ మనం ఆ ప్రార్థనలు ఏకీభవించి మనము భారం పంచుకుని మనము రోధిస్తూ ఉంటాం. ఎందుకు వస్తుంది నీకు నిద్ర? నీకు నిద్ర ఎందుకు వస్తుంది? నీకు భారం లేదు. నీ సమస్యలు ఉట్టుట్టి ఏడుపులు నేనే, నిజమైన ఏడుపు కాదు. నిజమైన ఏడుపు అయితే దేవుని దగ్గర ఏడుస్తాం. దేవుని స్తోత్రం చెప్పండి. నిజంగా నీ కుటుంబం గురించి నీకు నిజంగానే భారం ఉంటే నీ భారాలు నీ కష్టాలు తీర్చుడు ఎవరు చెప్పండి? దేవుడు. ఆయన దగ్గర ఏడవా నువ్వు? ఆయన దగ్గర కన్నీళ్ళు కార్చవా నువ్వు? ఎందుకంటే కార్చుకుని కారుస్తావు. కానీ భారం లేదనుకోండి, ఏం పట్టించుకో, నీ బాధ నువ్వు పెడతావు. ఎప్పుడుకో వస్తుంది, ఎప్పుడుకో బరువు ఎక్కువైపోయి మొయ్యలేక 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 కష్టాలు ఎక్కువైపోయి అప్పుడు వస్తుంది కన్నీళ్ళు బాబోయ్ అంట. అప్పటికి చాలా లేట్ అయిపోద్ది కదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలు ఏం చేయాలంటే మెలకుగా ఉండి నిలకడగా ఉండాలి. నువ్వు నిలకడగా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో చేస్తాడు. ప్రార్థనకి అసాధ్యమైన కార్యాలు లేవు. అక్కడ 18వ అధ్యాయం మొదటి వచనం చెప్తారు కదా, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. చూసారు, ఎప్పుడు మనం ప్రార్థన విసుగుపోకూడదు. దశలో రాసిన పత్రికలు చెప్తాడు, చదవండి ఒకసారి. దశలో రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం కానీ చదవండి. 15వ వచనం కానీ చదవండి. ఎవడును కీడునకు ప్రతి కీడైనను ఎవనికైనను చెయ్యకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఏ ప్రార్థన అంటే చెప్పండి? ఏ ప్రార్థన? ఎడతెగని ప్రార్థన. ప్రార్థన ఏంటి? దేవునితో సంభాషణ, ఆయనతో మాట్లాడడం. ఆయనతో మాట్లాడుతుంటుంటే నీ కష్టాలు ఒక్కొక్కటి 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 మబ్బు తొలిగినట్లుగా తొలగిపోతాయి. దేవుని స్తోత్రం చెప్పండి. నీ కష్టాలు, నీ కన్నీళ్ళు, ప్రియులరా, దేవుడు అంటాడు, నీ కన్నీటిని నేను నాట్యంగా మార్చేస్తాను. ఎప్పుడైనా దేవుని దగ్గర కన్నీళ్ళు కార్చారా?
కన్నీటి ప్రార్థన చేస్తారా? నీ భర్త కోసం, నీ పిల్లల కోసం, నీ అప్పుల కొరకు, నీ కష్టాల కొరకు, నీ ఇబ్బందుల కొరకు దేవుని ఎదుట మనం ఏం చేయాలండి? కన్నీళ్లు కార్చాలి, కన్నీళ్లు కార్చాలి. ప్రభువా సహాయం చేయి. మన మందిరం స్తంభాలు పట్టుకుని ప్రార్థన చేస్తున్నాం. మీకు తెలుసా, మన స్తంభాలు ఉంటాయి కదా, రాత్రుల పూట నేను మందిరం పైకి వచ్చేసి ఈ మందిరం స్తంభాలు ఒక్కో స్తంభం పట్టుకుని ప్రతి స్తంభం కాడ నా ప్రార్థన ఉంది. నీ కుటుంబం కోసం, నీ భర్త కొరకు, నీ పిల్లల కోసం, నీ సంసారం కొరకు, నీకు ఏది తక్కువగా ఉంది, ఏది కొదువుగా ఉందో సంతోషం. ఒక్కొక్క మొగుడు ఉంటాడు, వాడి ఇంటికి రాగానే అది బాగలేదు ఇది బాగలేదు అని చెప్పి గిన్నెలు తెప్పేళాలు అన్ని తన్నేస్తాడు, తిట్టేస్తాడు, కొట్టేస్తాడు, రకరకాలు చేస్తాడు. ఒక్కొక్కడు ఏమీ చేయడు, కూర్చుని సూటిపోటు మాటలన్నీ మాట్లాడుతుంటాడు. ఏమి చేయడు, గిన్నెలు తన్నడో, తాగుడు తాగడో, ఏమీ చేయడు. కూర్చుని ఏం చేస్తాడంటే సూటిపోటు మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాడు. ఆ భార్యకి కాపురం చేయాలో ఇల్లుపోవాలో తెలీదు. ఆ బుద్ధి మారాలంటే ఏం చేయాలి? దెబ్బలాడితే కాపురం పోద్ది. దెబ్బలాడితే ఏమవుద్ది? కాపురం పోతుంది. కాపురం పోకూడదు, వాడు బుద్ధి మారాలి. బుద్ధి మారాలంటే బుద్ధి మార్చేదెవరు? దేవుడు. దేవుని దగ్గర ఏడవాలి. ప్రభువా నా భర్త బుద్ధి నువ్వు మార్చు తండ్రి. ఆ నోట్లోంచి మంచి మాటలు వచ్చేలాగా నువ్వు చేయండి నాయన. నా భర్త మనస్సు మార్చు తండ్రి, నా భర్త యొక్క ప్రవర్తన మార్చండి నాయన, నడక మార్చండి నాయన. అప్పుడు భార్యలో ప్రేమ చూస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ భార్యలో ఉన్న ప్రేమ గుర్తించేలాగా దేవుడు చేస్తాడు. భార్య ఎంత ప్రేమిస్తుంది, ఎంత కష్టపడుతుంది, ఎంత శ్రమ పడుతుంది, ఎంత చేస్తుంది భార్య నా కొరకు, నా పిల్లల కొరకని భర్త తెలుసుకునేలాగా ఎవరు చేస్తారండి? దేవుడే చేస్తాడు. నీ భర్త కొరకు నువ్వేం చేయాలి? కన్నీళ్ళు కార్చాలి, కన్నీళ్ళు కార్చాలి, ప్రార్థన చేయాలి. ప్రభువా నా కుటుంబాన్ని నువ్వు కట్టండి ప్రభువా. దాని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థనలో మనం ఎలాగ ఉండాలంటే నిలకడగా ఉండాలి. ఏదో చిన్ని చిన్ని ప్రార్థనలో ఏదేదో ప్రార్థన చేస్తే దేవుని కార్యాలు ఎలా చూస్తామండి మనం? దేవుడు బలమైన కార్యాలు మన కుటుంబాల్లో చేయాలంటే అక్కడ అంటాడు, ఇందాక చదువుకున్న హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయంలో ఎన్నో వచనం అంటే 33వ వచనం. వారు విశ్వాసము ద్వారా <laughs> దేన్ని జయించారమ్మా? రాజ్యాలు. రాజ్యాలు ఎలా చూడండి, కత్తులతో కాదట, గొప్ప మరి బలమైన కత్తులు అట్టుకుని వెళ్ళి, బలమైన యోధులు వెళ్ళి యుద్ధాలు చేసి రాజ్యాలు జయించలేదట. విశ్వాసము ద్వారా రాజ్యాలను వాళ్ళు జయించారు, జయించారు. ఈ రోజున నీ కుటుంబాన్ని నువ్వు జయించాలి, నీ బిడ్డలు నువ్వు జయించాలి, నీ బిడ్డలకి ఒక మంచి భవిష్యత్తు ఆ బిడ్డలకు రావాలి.
కావాలంటే ఎలా చేయాలి? విశ్వాసమే, విశ్వాసమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు బైబిల్ అంటుంది ప్రియులారా, prayer is the voice of faith అంటాడు. అంటే ప్రార్థన విశ్వాసం యొక్క స్వరం. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే ఏంటి తెలుసా నీకు? ఏమన్నట్టు? నీకు విశ్వాసం ఉంది. అది నువ్వు ప్రార్థన చేయట్లేదంటే నీకేం లేదు, లేదు విశ్వాసం లేదు, నీకు విశ్వాసం లేదు. దేవుని మీద నువ్వు ఆధారపడినప్పుడు, దేవుని పైన నువ్వు ఆనుకున్నప్పుడు నువ్వేం చేస్తావంటే విశ్వాసంతో ప్రార్థన చేస్తావు. నెహెమ్యా యెరూషలేము పట్టణం, ఆ పునాదులు కలిగిన పట్టణం, దేవుని మందిరం ఉన్న పట్టణం, పితరులు సమాధులున్న పట్టణం పాడైపోయింది తెలుసుకున్నప్పుడు, శత్రులు ఆ పట్టణాన్ని కూల్చేశారని తెలుసుకున్నప్పుడు నెహెమ్యా కొన్ని దినాలు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుస్తూ దేవుని సన్నిధిలో ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు. ప్రార్థన చేశాడు. కొద్ది ప్రార్థన కాదు, కొన్ని దినాలు పాటు. చదవన్నమాట నెహెమ్యా గ్రంథం, నెహెమ్యా 1వ అధ్యాయము 3వ వచనం చదవండి ఒకసారి. శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారములు పడద్రోయబడినది, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినదని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, నెహెమ్యా ఏడవడానికి, దుఃఖపడటానికి అసలు అవకాశం లేదు. ఎందుకు చెప్పనా? నెహెమ్యా ఎక్కడున్నాడట? ఎక్కడున్నాడు చెప్పండి? నెహెమ్యా ఎక్కడున్నాడు? రాజ సన్నిధిలో రాజుగారికి గిన్నె అందించే ఉద్యోగం. అంటే చాలా సేఫ్గా ఉన్నాడు, సుఖంగా ఉన్నాడు, సౌఖ్యంగా ఉన్నాడు, మంచి మంచి ఆహారం పదార్థాలు తింటున్నాడు, అతనికి ఏ కొదువ లేదు. కానీ ఎవరి గురించి ఏడుస్తున్నాడు? తన దేశం, తన పితరులున్న సమాధులున్న పట్టణం, తన దేవుని మందిరం ఉన్న పట్టణం, అక్కడ ప్రజలందరూ శ్రమ పడుతున్నారు, నిందలు పడుతున్నారు. అక్కడ ఆ గుమ్మాలన్నీ, యెరూషలేము గుమ్మాలని అగ్నితో కాల్చివేయబడ్డాయి, ప్రాకారాలు పడిపోయాయి అని విన్నప్పుడు, నేను బాగున్నాను కదా, వాళ్ళు పోతే పోని, నేను బాగున్నాను కదా, ఎవరేమైపోతే నాకెందుకు అనుకున్నాడండి? అనుకోలేదు. కొంతమంది కుటుంబాలు చెడిపోతున్నా పట్టించుకోవట్లేదు. కానీ నెహెమ్యా చూడండి ప్రియులరా, తన పితరులున్న పట్టణం పాడైపోయినప్పుడు, తన దేవుని మందిరం ఉన్న పట్టణము కోల్చి కాల్చబడినప్పుడు, అగ్నికి ఆహుతైపోతూ ఉన్నప్పుడు, అక్కడున్న ప్రజలందరూ శ్రమలో బాధలు పడుతున్నప్పుడు అతడు అటండి కొన్ని దినాల పాటు ఏం చేశాడు? దుఃఖంతో ఉపవాసం ఉండి కన్నీళ్ళు విడిచి దేవునికి ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, బిగ్గరగా చెప్పాలి హల్లెలూయా. అతను చేసిన ప్రార్థన ఏమైంది తెలుసా? దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ మొదటి అధ్యాయం అంతా నెహెమ్యా ప్రార్థన ఉంటుంది. రెండవ అధ్యాయంలో నెహెమ్యా ప్రార్థనకి ఫలితం కనిపిస్తుంది. మొదటి అధ్యాయం అంతా ఏముంది చెప్పండి? ప్రార్థన. ఎలా ప్రార్థన చేస్తాడో ఆ ప్రార్థన అంత ఉంది. అతని ఉపవాసం గురించి ఉంది, అతని కన్నీళ్ళ గురించి ఉంది, అతని దివారాత్రుల ప్రార్థన గురించి ఉంది. రెండవ అధ్యాయంలో ప్రియులరా, రాజు అడగడం, రాజు అంటున్నాడు, నెహెమ్యా నీ ముఖమేంటి విచారంగా ఉంది, నువ్వేంటి అలాగున్నావు, ఎప్పుడు నువ్వు అలాగుండవే, చాలా సంతోషంగా ఉంటావంటే, అప్పుడు అంటాడు, రాజా నా పితరులు సమాధులున్న పట్టణం, నా దేవుని మందిరం ఉన్న పట్టణం అది చెడిపోయి పాడైపోయిందయ్యా. వాళ్ళు అలాగుంటే నేను ఎలా సంతోషంగా ఉండగలంటే, అప్పుడు ఏంటి నువ్వేం అడుగుతున్నావో నాకు కొంచెం వివరంగా చెప్పంటే, నేను వెళ్ళి నా మందిరం కట్టాలి, నా దేవుని మందిరం కట్టాలి, నా దేవుని మందిరం ఉన్న ఆ పట్టణాన్ని కట్టాలి, ఆ ప్రాకారాలు కట్టాలి, ఆ గుమ్మాలు పెట్టాలంటే, అప్పుడు రాజు అంటాడు, ఇదిగో నేను నీకు సెలవిస్తున్నాను. రాజు దగ్గర ఏంటి అతనికి ఉద్యోగం కదా, నీకు సెలవిస్తున్నాను. అంతేకాదు ఆ గుమ్మాలకే ఆ పట్టణాన్ని కట్టడానికే ఎంత డబ్బు కావాలో, ఎంత కలప కావాలో అదంతా పట్టుకెళ్ళి నీ దేవుని మందిరాన్ని కట్టుకో అన్నాడు. చూసారా, 21 రోజులు కొన్ని దినాల పాటు దుఃఖముతో కన్నీళ్లతో దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఊరికే పోయిందా చెప్పండి? మరి మనం ఎందుకు చేయట్లేదు? ఈ రోజున మనము కూడా ప్రియులరా, నువ్వు పట్టుదల కలిగి నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేయి. బైబిల్ అంటుంది, ఆయన దీనులను దరిద్రులను జ్ఞాపం చేసుకుని ఆయన దీన దశలో నుంచి ఉన్నత దశకు తీసుకెళ్ళిపోతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్ను పైకి లేపుతాడైనా, నిన్ను దీవిస్తాడు, ఆయన నీ బిడ్డను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నువ్వు కన్నీళ్ళు కార్చాలి, నువ్వు ప్రార్థనలో నిలకడగా ప్రభు పాదాలు పట్టుకోవాలి. ప్రార్థన అంటే చాలామంది ఆదివారాలు కొంతమంది అసలు శ్రద్ధ ఉండదు, కొన్ని వారాల పాటు అసలు మందిరంలో కనపడరు. మరి ఎలా దీవించబడతాం మనం? మన ఆదాయం అంతా ఏమైపోతుంది తెలుసా? చిల్లు సంచులు వేసినట్టు వెళ్ళిపోతుందండి. నీ మందు దేవుని మందిరంలో కనపడాలి, ప్రతిరోజు దేవుని దగ్గర కనపడాలి. నీ ఇంట్లో నువ్వు మోకరించాలి, నీ ఇంట్లో నువ్వు మోకాళ్ళు వేయాలి, నీ ఇంట్లో మోకాళ్ళు వేయాలి, నీ మందిరంలో మోకాళ్ళు వేయాలి. నువ్వు అప్పుడు దేవుడు నిన్ను ఎలా దీవించాలో, నిన్ను ఎలా పైకి లేపాలో అలాగే దేవుడు దీవించేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రార్థన ఏది కూడా వ్యర్థము కానే కాదు. నీ ప్రార్థనలకి దేవుడు అంటాడు, అడుగుడి ఇవ్వబడును, వెదుకుడి దొరుకును, తట్టండి చేస్తా నేను, అంతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అంటాడు, ఆయన తలుపు తెరవక, ఆయన ద్వారం తెరవగా దాన్ని మూసేవాడు ఎవడు లేడు. నీ కొరకు దేవుడు ఒక ద్వారం తెరిచాడా, ఇక దాన్ని ఎవడు వేయలేడు.
అద్భుతమైన ద్వారాలు ప్రభు దగ్గర ఉన్నాయి. ఆయన గొప్ప ద్వారాలు తెరుస్తాడు. నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు ఆయన, నిన్ను ఆశీర్వదిస్తాడు ఆయన. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే, నువ్వు ప్రార్థనలు ఎలాగ ఉండాలి? నిలకడగా ఉండాలి, నిలకడగా ఉండాలి. ఏదో అమావాస్యకు ప్రార్థన, పున్నానికో ప్రార్థన చేస్తాను, ఏదోలే నాకు ఏదో ఉందలే, నాకు ఏదో కూలి పనికి వెళ్తే 500 వస్తున్నాయి, అది కాదు, అది కాదు, అది కాదు. నువ్వు 500 వస్తున్నాయి, 1000 రూపాయలు వస్తున్నాయి, అది కాదు. 500 కాదు, 1000 కాదు, నెలకి రోజుకి ఓ 10,000 వచ్చినా నీకు ఆశీర్వాదం ఉంటుంది. నేను చెప్తున్నాను, ఈరోజు నువ్వు రోజుకు 10,000 వచ్చినా కానీ నువ్వు అప్పులు చేసేస్తావు తెలుసా? రోజు 10,000 సంపాదించినా నీ జీవితం అప్పులైపోయి ఉంటుంది. నాకు తెలుసు అటువంటి వాడు. మన సంపాదన మనం అనుభవించాలంటే, మనం పచ్చని ఒలివ మొక్కల్లాగా ఉండాలంటే, నీ సంపాదన 500 అయినా కానీ నీ ఇంట్లో 5 లక్షలుండేలా ప్రభు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు అనేకులకు అప్పిచ్చేలాగా ప్రభు చేస్తాడు. నువ్వు తిన్నా ఇంకా మిగిలేలా చేస్తాడు. నీ అవసరాలన్నీ ప్రభు తీరుస్తాడు. నిన్ను చాచేలా చేయడైనా, నిన్ను ఇచ్చేలా చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు ఇచ్చేలాగా ఇచ్చేలాగా చేస్తాడు. అలాగ నువ్వు చెయ్యబడాలంటే ఇదిగో దేవుడు చెప్తున్నాడు, నువ్వేం చేయాలంటే నువ్వు దివారాత్రులు దేవుని దగ్గర ఏం చేయాలి? మొర్ర పెట్టాలి, మొర్ర పెట్టాలి, ప్రార్థన చేయాలి. నీ అక్కర్లు, నీ అవసరతలు అన్నీ ప్రభు తీర్చేస్తాడు.